Hello hi friends, అందరికీ నమస్కారం. పేద ప్రజలకు శుభవార్తఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డులు అర్హతలు ఖరారు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. కొత్త రేషన్ కార్డులకు తెలంగాణ మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం ముందుగా అర్హతలు, దరఖాస్తు ప్రక్రియపైన ఇప్పటికే సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చారు. అర్హతల విషయంలో ఎలాంటి మార్పులు చేయకూడదని భావిస్తున్నారు. అదేవిధంగా ఫిజికల్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. ఇక దరఖాస్తుల స్వీకరణ విషయంలోనూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నిర్ణయంతో తెలంగాణ మంత్రివర్గ భేటీలో కొత్త రేషన్ కార్డుల జారీపైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే విధంగా మార్గదర్శకాలు ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను ఈ నెల 15వ తేదీ నుంచి గ్రామ సభల ద్వారా స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. దరఖాస్తుల స్వీకరణ గ్రామ బస్తీ సభలో దరఖాస్తులను స్వీకరించనున్నారు. అక్కడే విచారణ చేసి ఈ నెల 26వ తేదీ నుంచి జారీ చేసే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక ఆఫ్లైన్ విధానంలోనే కార్డులను మంజూరు చేయాలని ప్రభుత్వం ఆలోచనగా సమాచారం. అదేవిధంగా అర్హతల విషయంలో గతంలో తీసుకున్న నిర్ణయాలనే అమలు చేయాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. గతంలో రేషన్ కార్డులను ఎలక్ట్రానిక్ రూపంలో జారీ చేశారు. కానీ ఇప్పుడు వాటిని రీడిజైన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త కార్డులను ఫిజికల్గానే జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. Subscribe for more videos. Thanks for watching friends.